Yadadri Bhuvanagiri జిల్లాలో పులి భయం రోజు రోజుకు తీవ్రతమవుతోంది. రాజాపేట మండలం బసంతాపురంలో మరోసారి పులిదాడి జరగడంతో రైతుల్లో ఆందోళన మరింత పెరిగింది. ఈ పులిదాడికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. Venkatareddy,
Good afternoon Sasirekha. Yadadri Bhuvanagiri జిల్లాలో గత ఇరవై రోజుల నుంచి ఒక పులి ఫారెస్ట్ ఆఫీసర్లతో పాటు రెవెన్యూ పోలీస్ శాఖను కలవరపెడుతోంది. పదిహేను రోజుల వ్యవధిలోనే రెండు లేగ దూడలను చంపినటువంటి చిరుత జాడ కనుక్కోవడానికి ఇప్పటికే మూడు బృందాలుగా ఫారెస్ట్ అధికారులు అయితే తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయినప్పటికీ కూడా పులి జాడను కనుక్కోకపోవడంతో ఇటు తుర్కపల్లి, అదేవిధంగా రాజాపేట మండలాల పరిధిలో ఉన్నటువంటి ప్రజలంతా రైతులు పొలాల్లో ఎప్పుడు పులి తమపై అటాక్ చేస్తుందో అనే ఆందోళనతో అయితే భయాందోళనకు గురవుతున్నారు. దీంతో ఇక ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ కూడా ఫారెస్ట్ అధికారులు వెంటనే పులిని బంధించాలంటూ కోరుతున్నారు. ఇప్పటి వరకు రాత్రి జరిగినటువంటి లేగదూడ మరణంతో మూడు లేగదూడలను ఇరవై రోజుల పరిధిలో ఆ చిరుత అయితే ఇక చంపిందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే ఆందోళనకరంగా అక్కడ పరిస్థితి అయితే ఉంది. ప్రత్యేకంగా మూడు బృందాలతో చిరుతను ఇప్పటికే వెతుకుతున్నప్పటికీ కూడా చిరుతకు సంబంధించినటువంటి అడుగుల జాడ మాత్రమే ఇప్పటి వరకు కనుగొనగలిగారు. ఇక పల్లెటూర్ల వెంట రాత్రిపూట అటాక్ చేస్తూ కూడా లేగదూడలను చంపుతున్నటువంటి చిరుతను పట్టుకునేందుకు రైతులంతా భయాందోళనతో ఉండడంతో అయితే కొంతమేర ఇప్పుడు కొంత ఆందోళనకరంగా అక్కడ పరిస్థితి ఉందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి జిల్లా అధికారులు ఇప్పటికే అప్రమత్తం కూడా అయ్యారు. జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా టీంలు వేసి చిరుత కోసం అయితే గత పదిహేను రోజుల నుంచి ఆర్నిశలు శ్రమిస్తున్నా కూడా ఇప్పటి వరకు చిరుత జాడ దొరకపోవడంతో రైతులైతే తీవ్రంగా భయాందోళనకైతే గురవుతున్న పరిస్థితి ఉంది. Sasirekha.
thanks for the updates Venkatareddy.